హాయ్ హలో రైతు సోదరు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి పెద్దముప్పారం గ్రామం, దంతాలపల్లి మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. మన ఈ రైతు వచ్చేసి సెగ్గం లింగన్న, అన్న పేరన్న సెగ్గం లింగన్న.
సెగ్గం లింగన్న.
ఇద్దరు వచ్చేసి మన 18 ఎకరాల పత్తి చేనికి మన పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక ఉండడం అని చెప్పడం జరిగింది. చెప్పడం ద్వారా మనం జేటీ అగ్రిటెక్ వారి లైకా స్ప్రే చేయండి అని 9 9 ఎకరాలకి ఇవ్వడం జరిగింది, 18 ఎకరాలకి. ఇప్పుడు ఇద్దరు మన రైతులు ఇద్దరు మన పత్తి చేనులో ఉన్నాం. ఇప్పుడు చూడండి రైతు మాటల్లో ఇన్న రిజల్ట్ ఎట్లా ఉందో. అన్న మీ పేరన్నా?
సెగ్గం లింగన్న.
సెగ్గం లింగన్న. ఇప్పుడు మీరు ఏ మందు స్ప్రే చేసుకున్నాడు?
ఫస్ట్ మొన
మోనో ఎస్పేట్ స్ప్రే చేసుకున్నారు. తర్వాత లైకా.
స్ప్రే చేసుకున్నాం. తర్వాత లైకా.
ఇప్పుడు ఎన్ని రోజుల చేను మీది ఇది పైరు?
ఇదా 70 రోజులది.
70 రోజులు అవుతుంది. ఇప్పుడు వరకు ఎన్ని మందులు కొట్టారు మీరు?
రెండే సార్లు.
రెండే సార్లు కొట్టారు. ఓకే, ఇప్పుడు లైకా కొట్టకన్నా ముందు ఎట్లా ఉంది మీ చేను? ఇప్పుడు లైకా కొట్టినాక ఎట్లా ఉన్నది?
లైకా కొట్ట ముందు కొంచెం బుడ్డ ఉన్నది.
కొంచెం దగ్గర రాను సౌండ్.
లైకా కొట్టాక మంచిగా చేను పచ్చదనం, హైట్ వచ్చింది.
హైట్ పెరిగింది, పచ్చదనం, తెల్లదోమ పచ్చదోమ మొత్తం పోయింది,
తెల్లదోమ పచ్చదోమ
ఓకే
మొత్తం పోయింది.
ఇవన్నీ పోయినాయి.
ఓకే. ఇప్పుడు కొట్టకన్నా ముందు హైట్, ఇప్పుడు కాయలు ఉన్నాయి నా కొట్టకన్నా ముందు మీరు?
లేదు, కాయలు లేవు,
లేవు లేవు కాయలు లేవు.
ఇప్పుడు ఈ కొట్టకన్నా ముందు ఒకసారి చెట్టు చూపెట్టరా మీరు? కొట్టకన్నా ముందు ఈ కాయ ఉండేనా మీ తోటలో?
లేదు లేదు.
ఓకే, ఒకసారి చూపెట్టండి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టరా ఒకసారి స్ప్రే చేసిన తర్వాత
1 2 3 4 5 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21
గట్టిగా.
పైకి ఉంది.
21 22 23 24 25 26.
30 కాయలు ఉంటాయి.
30 కాయలు ఉన్నాయి.
ఇప్పుడు మీరు లైకా స్ప్రే చేస్తే 30 కాయలు పడ్డాయి మీకు.
30 కాయలు పడ్డాయి.
ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు కొట్టారన్నా?
9 ఎకరాలకు కొట్టాను నేను.
9 ఎకరాలు కొట్టారు. మీరన్నా?
నేను 8 ఎకరాలు కొన్నా,
మీరు 8 ఎకరాలు కొట్టారు. ఎట్లా పనిచేసింది మీకు మందు?
మంచిగా పనిచేసింది,
మంచిగా పనిచేసింది. ఈ మందు అందరు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
అందరూ వాడుకోవచ్చు.
ఓకే.